సినిమా ఇండస్ట్రీలో ఈ మధ్య కాలంలో ఎన్నో విషాదకరమైన వార్తలు. అయితే ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొచ్చేది ఇంకొక షాకింగ్ సంఘటన. ఇండస్ట్రీకే సుపరిచిత ఇటు తెలుగు, తమిళ్, మలయాళ భాషల్లో ఎన్నో సినిమాల్లో నటుడిగా, చైల్డ్ ఆర్టిస్ట్గా, డైరెక్టర్గా అలరించిన ప్రముఖ cine celebrity cum child artist cum నటుడు, దర్శకుడు ఇక లేడు. ఎవరో తెలిస్తే అందరూ నోరెళ్లబెట్టవలసిందే. మరింతకీ ఆ సినీ సెలబ్రిటీ ఎవరో కాదండి, మనందరికీ సుపరిచితుడిగా మిగిలిపోయిన టాలీవుడ్ డైరెక్టర్ సూర్యకిరణ్. ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. మాస్టర్ సురేష్ అన్న పేరుతో చైల్డ్ ఆర్టిస్ట్గా మన తెలుగు చిత్రసీమ రంగంలో ఎన్నో సినిమాలలో నటించారు. అంతెందుకు, చైల్డ్ ఆర్టిస్ట్గా మనకి సుపరిచితురాలు, ఇప్పుడు నటిగా బుల్లితెర రంగంలోనూ సీరియల్ యాక్ట్రెస్గా రాణిస్తున్న సుజీతకి స్వయాన అన్న అన్న సంగతి మనందరికీ తెలుసు. ఇలా అన్నా చెల్లెళ్ళు ఇద్దరు చైల్డ్ ఆర్టిస్టులుగా ఆర్టిస్టులుగా మరియు సూర్యకిరణ్ దర్శకుడిగా కూడా మారాడు. హీరో సుమంత్ నటించిన సత్యం సినిమాతో డైరెక్టర్గా మారి ఆ తర్వాత ధన మరియు తమిళ్లోను మలయాళంలోనూ పలు సినిమాలకు దర్శకత్వం వహించడం జరిగింది. ఇదిలా ఉంటే మన టాలీవుడ్ ఇండస్ట్రీలోనే నటుడిగా, దర్శకుడిగా రాణించిన ఇతడు Telugu biggest reality show Bigg Boss లో కూడా పాల్గొనడం జరిగింది. ఇక హీరోయిన్ గా అలరించిన అవును వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు సినిమాలోని హీరోయిన్ కళ్యాణితో పెళ్లి చేసుకోవడం, పెళ్లైన కొంతకాలానికి మనస్పర్ధలతో విడాకులు తీసుకున్న సంగతి మనందరికీ తెలుసు. అలా సుపరిచితుడిగా మనకి మిగిలిపోయిన director Suryakiran cum child artist ఇక లేడు. అకస్మాత్తుగా గుండెపోటుతో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయాడు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు తమిళ, తెలుగు, మలయాళ చిత్రసీమ రంగాల్ని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. విషయం తెలిసిన వెంటనే మన టాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులు ఇది తమకు ఒక షాకింగ్ సంఘటన అంటూ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్బైలో చైల్డ్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టిన డైరెక్టర్ సూర్యకిరణ్ అసలు పేరు సురేష్. ఇక సినిమా ఇండస్ట్రీలో మాస్టర్ సురేష్గా పిలువబడ్డ ఇతడు ఇండస్ట్రీలోకి డైరెక్టర్గా అడుగుపెట్టిన తర్వాత సూర్యకిరణ్గా పేరు మార్చుకోవడం జరిగింది. దాదాపు రెండు వందలకు పైగా సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా మరియు నటుడిగా అలరించి ఆ తర్వాత దర్శకుడిగా మారి తెలుగు వెండితెరకి దర్శకుడిగా సత్యం, ధన వంటి సినిమాలతో అలరించడం. కేవలం తెలుగులోనే కాదు, పలు తమిళ్, మలయాళ సినిమాల్లో దర్శకుడిగా కూడా నటుడిగా కూడా రాణించాడు. అలాంటి ప్రముఖ సుపరిచితుడు అయిన సూర్యకిరణ్ గుండెపోటుతో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోవడం నిజంగా దురదృష్టం. ఇంతటి విషాదం ఇప్పుడు సినిమా ఇండస్ట్రీనే కాదు, ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురి చేస్తోంది. విషయం తెలిసిన వెంటనే సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ప్రతి ఒక్కరూ ఇది మాకొక షాకింగ్ సంఘటన అంటూ ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నారు. వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలో ఇండస్ట్రీకి ఇది ఒక షాకింగ్ సంఘటన. మరి ఇంతటి విషాదం నుండి ఆయన కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, సూర్యకిరణ్ ఆత్మకి పరిపూర్ణమైన శాంతిని ఆ దేవుడు అందించాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.